బ్యాంకు నుంచి వచ్చిన నోటీసుల ద్వారా రోహిణి మనోజ్ ఆడుతున్న నాటకాన్ని తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ రోహిణితో అంటూ ఉంటాడు, ఇంకెన్ని రోజులు రోహిణి ఇలా అకౌంట్లోనే డబ్బులు ఉంచుకునేది, మనం ఏదైనా వ్యాపారం మొదలు పెడదాము అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే సరైన బిజినెస్ ఏదో నేను చూస్తున్నాను, మనం తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు మనోజ్, ఇప్పుడు మనకి అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి ముందుకి అడుగు వెయ్యాలి, అర్థమవుతుంది కదా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే రోహిణి, కానీ నువ్వు ఏదో ఒకటి తొందరగా ఆలోచించు, లేకపోతే నా దగ్గర ఇన్ని లక్షల డబ్బులు ఉన్నాయి కదా, మళ్ళీ నేను ఎవరితో చెప్పకుండా ఉండలేను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంటి మనోజ్ అసలు అలా మాట్లాడతావేంటి, నీకు మన భవిష్యత్తు గురించి ఇంత కూడా ఆలోచన లేదు. ఇప్పుడు మనకి ఎంతో అదృష్టం కలిగింది, ఆ కల్పన మళ్ళీ తిరిగి మనకి డబ్బులు ఇచ్చేసింది. ఈ డబ్బులతో మనం కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలనే కదా మావయ్య గారికి అత్తయ్య గారికి ఇంట్లో అందరికీ కూడా మా నాన్న ఇచ్చినట్లు మనం అబద్ధం చెప్పాము. మరి నువ్వే మళ్ళీ నిజాన్ని బయట పెట్టేసేలా ఉన్నానంటావేంటి? నాకు తెలిసి నువ్వే మన ఎదుగుదలని ఆపేసేటట్టున్నావు. కొన్ని రోజులు ఓపిక పట్టు, ఏ దేనికి తొందరపాటు పనిచేయదు, తెలివితేటలతో మనం ముందుకు వెళ్ళాలి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే రోహిణి అలాగే అంటాడు మనోజ్ అయితే. తరువాత ఇక సత్యమైతే మనోజ్ని అడుగుతాడు, రే మరి మనీ వచ్చింది కదా, ఏం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం మనోజ్ని. అది రోహిణి ఆలోచించి చెప్తానంది నాన్న అని మనోజ్ అంటూ ఉంటే, అదేంట్రా డిగ్రీల మీద డిగ్రీలు చదివావు, నీకు ఆ మాత్రం ఏ బిజినెస్ చేయాలో తెలీదా? అది కూడా నీ భార్య సలహా ఇవ్వాలా? నీకు సిగ్గనిపించడం లేదా? ఇప్పుడు ఇంత వయసు వచ్చింది, ఇంత చదువు చదివినా వేరొకళ్ళ మీద ఆధారపడాలనుకుంటున్నావు, ఎందుకురా నువ్వు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ప్రభావతి, అవునరా అసలు నీకు బుద్ధుందా, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఏ బిజినెస్ చెయ్యాలో రోహిణికి ఎలా తెలుస్తుంది? డిగ్రీల మీద డిగ్రీలు చదివావు, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుందో నువ్వే ఆలోచించి బిజినెస్ స్టార్ట్ చేయి ముందు అని అంటూ ఉంటుంది ప్రభావతి కూడా. అప్పుడే ఇక మనోజ్ అయితే తన స్నేహితుడిని, పార్కు స్నేహితుడిని కలుస్తాడు. ఇంకా కలిసి ఇలా వాళ్ళ మామయ్య పాతిక లక్షలు ఇచ్చాడని చెప్తాడు. మరొక పదిహేను లక్షలు కూడా ఇస్తాడు కావాల్సి ఉంటే అని అతనికి కూడా అబద్ధమే చెప్తాడు.
అప్పుడే అతనైతే నాకు తెలిసి ఒక ఎలక్ట్రానిక్ షాప్ అయితే నీకు బాగా యూజ్ అవుతుందిరా మనోజ్, ఎందుకంటే ఏసీలు ఫ్రిడ్జ్లు ఇలా ఇప్పుడు ట్రెండీలో ఉన్న బిజినెస్సే అది, నువ్వు దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు అని అంటూ సలహా అయితే ఇస్తాడు. నాకు తెలిసిన సెంటర్లో ఒక షాప్ ఉంది, ఆ షాపు అద్దెకి తీసుకొని మనం పెట్టుబడి పెడితే తప్పకుండా మనకి వ్యాపారం బాగుంటుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. కావాల్సింటే నీకు నేను సహాయంగా ఉంటాను, నన్ను కూడా నీ పిఏగానో సేల్స్ మ్యాన్గానో పెట్టుకో అని అంటూ ఉంటాడు. సరేరా, మరి ఇప్పుడు ఆ ఆ షాప్కి అమౌంట్ పే చెయ్యాలి కదా, అడ్వాన్స్ ఇవ్వాలి కదా అని అంటూ ఉంటే ఇవ్వాలిరా, ఇప్పుడు ఒక పని చేద్దాం, నీ దగ్గర ఉన్న మనీనంతా కూడా అకౌంట్లో నుంచి బయటికి తీయి, తీసిన తర్వాత మనం దానికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా తెచ్చుకుందాం, తెచ్చుకున్న తర్వాత మొత్తం షాపు ఓపెనింగ్ చేసేటప్పుడు అప్పుడు నీ భార్యకి సర్ప్రైజ్ ఇద్దాం అని అంటూ ఉంటాడు అతను. మరి రోహిణికి నచ్చుతుందంటావా అంటూ ఉంటే, రే నువ్వు ఆ డబ్బులతో జల్సా చేయడం లేదు, బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నాం, సిస్టర్ కూడా ఇంతకన్నా మంచి బిజినెస్ని నీకేమీ చెప్పదులే, నా మాట విను అని అంటూ ఉంటే, సరేరా ఇప్పుడే వెళ్దాం పద బ్యాంకుకి అని అంటూ ఉంటే బ్యాంకుకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత సార్ ఒకేసారి అంత అమౌంట్ని డ్రా చేస్తే మీకు మళ్ళీ ఇంటికి నోటీసులు వస్తాయి సార్, ట్యాక్స్ అవి, కాబట్టి నాలుగు విధాలుగా మీరు డ్రా చేసుకోండి అని అంటూ ఉంటే, అలాంటివి ఏమీ లేవు, ట్యాక్స్ అన్నీ కూడా మేము కట్టేశాము, మాకు అమౌంట్ ఇచ్చేయండి అని అంటూ మనోజ్ అయితే ఇక మాట వినకుండా క్యాష్ మొత్తం కూడా ఇచ్చేయమంటాడు. అప్పుడే ఇక క్యాష్ మొత్తం కూడా ఇచ్చేస్తాడు బ్యాంక్ అతను మేనేజర్. ఇచ్చేసిన తర్వాత ఇక ఆ క్యాష్ తీసుకువెళ్ళి షాపు రెంట్కి అయితే తీసుకొని ఎలక్ట్రానిక్ షాప్ మొత్తం షాప్కిలో సంబంధించిన ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా కొనేస్తారు. కొనేసిన తర్వాత అలా రెండు రోజులు గడుస్తుంది. తర్వాత రోజు షాపు ఓపెనింగ్ అని చెప్పేసి అందరూ కూడా అందరికీ చెప్పాలని ఇక మనోజ్ అయితే చాలా ఎగ్జైట్గా ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే అందరితో కూడా చెప్తూ ఉంటాడు, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను వినండి, రోహిణి నీకు కూడా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏంటి మనోజ్ అది అని అంటూ ఉంటుంది రోహిణి. నా దగ్గర ఉన్న మనీతో నేను ఒక కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంటి మనోజ్, నేను సలహా ఇస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వెప్పుడో సలహా ఇస్తే అప్పటి వరకు నేను ఇంట్లో ఖాళీగా కూర్చోవాలా, ఎంత డబ్బు లాస్ అయిపోతుంది, అందుకని నీకు తెలియకుండా మొత్తం డబ్బులన్నీ డ్రా చేసేసాను అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది.
డబ్బులన్నీ కూడా డ్రా చేసేసావా అని అంటూ ఉంటే, ఏంటి నలభై ఐదు లక్షలు అని అనగానే ఒక్కసారే బాలు, ఏంటి మీ నాన్నిచ్చింది పాతిక లక్షలే కదా, నలభై ఐదు లక్షలు అంటావేంటి అని అంటూ ఉంటాడు బాలు. అదే పాతిక లక్షలు అనబోయి నలభై ఐదు లక్షలు అనేశాను. ఏంటి మనోజ్, కొంచెం కూడా నీకు ఆలోచన లేదా? నాతో చెప్పకుండా ఎందుకు చేశావు అని అడుగుతూ ఉంటే, ఏంటి రోహిణి నన్ను పూర్తిగా చెప్పనివ్వు అని అంటూ ఉంటాడు మనోజ్. అవునమ్మా, వాణ్ణి పూర్తిగా చెప్పనివ్వకుండా నీ మట్టికి నువ్వు ఎందుకు అలా అరుస్తున్నావో నువ్వు చెప్పరా మనోజ్ అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి మనోజ్ అయితే, నేను ఒక ఎలక్ట్రానిక్ షాపు పెట్టాలనుకుంటున్నాను, దానికి సంబంధించి మొత్తం అన్ని ఎక్విప్మెంట్స్ అలాగే మంచి సెంటర్లో షాపు కూడా తీసుకున్నాను. రేపే షాపు ఓపెనింగ్, మన కుటుంబం మొత్తం కూడా రేపు పొద్దున్నే లెగిచి షాప్ ఓపెనింగ్కి వెళ్ళాలి, మీ అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అది విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. కానీ ప్రభావతి అలాగే సత్యం అయితే ఆనందపడుతూ ఉంటారు. ఇన్నాళ్ళకి ఎంత మంచి పని చేశావురా, నిజంగా నువ్వు చాలా గొప్ప ఆలోచన చేశావు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, నాకు నచ్చలేదు మనోజ్, నాకు చెప్పకుండా అసలు ఇదంతా ఎలా చేశావు, నీకేమీ తెలీదు, డబ్బు మొత్తం నాశనం చేయాలని చూస్తున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే, ఏంటమ్మా రోహిణి, వాడు డబ్బు నాశనం చేయాలని ఎక్కడనుకున్నాడు, ఒక మంచి షాపు తీసుకున్నాడు, దాంట్లో ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా కొని రేపు షాపు ఓపెనింగ్ కూడా చేస్తున్నాడు, వాడు చదువుకున్నాడు, డిగ్రీల మీద డిగ్రీలు ఉన్నాయి, వాడికి తెలియదంటావేంటి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని అంటూ ఉంటే ఇంతలో ఇక పోస్ట్లో ఒక కవర్ అయితే వస్తుంది. అప్పుడే ఇక సార్ ఇక్కడ మనోజ్ అంటే ఎవరు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే నేనే మనోజ్ని అని అనగానే మీకు లెటర్ వచ్చింది సార్ అని అంటూ ఆ లెటర్ అయితే ఇస్తారు. రే రవి, ఆ లెటర్ తీసుకోరా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రవి ఆ లెటర్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత రే ఏంట్రా ఆ లెటర్ ఒకసారి చదువు అని మనోజ్ అయితే చెప్పడంతో, నువ్వు బ్యాంకులో నుంచి డబ్బులు డ్రా చేసావు కదా, దానికి ట్యాక్స్ పడింది, నువ్వు ట్యాక్స్ మొత్తం మూడు లక్షలు కట్టాలంట, నువ్వు మొత్తం డ్రా చేసింది నలభై ఐదు లక్షలు అని అంటూ చెప్పడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక షాక్ అయిపోతూ, అదేంటి రోహిణి, మీ నాన్న ఇచ్చింది పాతిక లక్షలే కదా, మరి ఇప్పుడేంటి నలభై ఐదు లక్షలు అంటున్నారు అని అనగానే అప్పుడే ఇక ఒక్కసారి బాలు అయితే, నాన్న ఇందులో ఏదో తిరకాసు ఉంది. రే రవి, నీకు బ్యాంకు వాళ్ళు ఎవరైనా తెలుసా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే నా ఫ్రెండు బ్యాంకు మేనేజరే, నేను కనుక్కుంటాను అని వెంటనే ఈ అకౌంట్కి నలభై ఐదు లక్షలు ఎవరు వేశారో అంటూ తన స్నేహితురాల్ని కనుక్కుంటుంది శృతి. అప్పుడే తన స్నేహితురాలైతే కెనడా నుంచి వచ్చిన కల్పన అనే అమ్మాయి తన అకౌంట్లో నుంచి ఈ అకౌంట్కి నలభై ఐదు లక్షలు వేసింది అని చెప్పంగానే ఒక్కసారే శృతి షాక్ అయిపోతూ ఉంటుంది. అత్తయ్య, మీ కొడుకు కోడలు మిమ్మల్ని మోసం చేశారు. మనోజ్ కొట్టేసిన నలభై లక్షలు నలభై లక్షలు ఎత్తుకెళ్ళిపోయిన మనోజ్ మాజీ లవరే ఈ నలభై ఐదు లక్షలు ఇచ్చింది. కానీ వీళ్ళిద్దరూ కూడా నాటకమాడి రోహిణి వాళ్ళ నాన్న దగ్గర నుంచి తీసుకొచ్చానని చెప్పి అబద్ధం చెప్పింది అని అంటూ శృతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి ప్రభావతి, సత్యం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సత్యం అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ చంప పగలగొడతాడు. అది నిజమేనా అని అంటూ ఉంటే, నిజమే నాన్న, ఆ డబ్బుతో బిజినెస్ మొదలుపెట్టి తర్వాత ఇంట్రెస్ట్తో మొత్తం కూడా ఇచ్చేద్దామని అనుకున్నాను తప్ప ఆ డబ్బులు కొట్టేద్దామని అనుకోలేదు. రోహిణి నాకు ఈ సలహా ఇచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. నేను మీ నాన్న దగ్గర నుంచి నువ్వు డబ్బులు తీసుకొస్తులేదని చెప్పి నిన్ను నిలదీస్తున్నానని, ఆయన మా ఆయన కష్టార్జితాన్ని మీ నాన్న పంపించినట్టు నువ్వు నా మమ్మల్ని నమ్మిస్తావా అని ప్రభావతి కూడా రోహిణి చంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.